వంట చేసుకోవాలా, నేను ఈ సోకు చేయాలా?
వీడియో ఆపుతావా ఆపా?
ఒక పక్క కరెంట్ లేదు, టైం ఏమో 12:30. ఈ కూరలు చేయాలి ఇప్పుడు. ఇదొకటి. Hello all, welcome back to my channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారని, బాగుండాలని కోరుకుంటూ ఈ రోజు వ్లాగ్ ఏంటంటే వీకెండ్ వ్లాగ్. మీరు తమ్నైల్లో చూసారు కదా, సాటర్డే సండే వ్లాగ్ అనమాట. సాటర్డే మార్నింగ్ ఈరోజు పొద్దున్నే అయితే పాల కుక్కర్లో పాలు కాచేసి తర్వాత ఒక షార్ట్ వీడియో తీసాను అనమాట. పాల కుక్కర్తో పాలు కాస్తే పాలు పొంగకుండా ఉంటాయని చెప్పనేసి. ఇంకా అది అయిపోయిన తర్వాత నేనైతే కాఫీ కలిపేసుకున్నాను. ఇంకా మా వారికి వచ్చేసి గ్రీన్ టీ ఇచ్చేసాను. ఇంకా వీకెండ్ కాబట్టి ఏమేం పెండింగ్ పనులు ఉన్నాయి, వర్క్స్, వీటి గురించి అయితే కొంచెం సేపు కూర్చొని అలా డిస్కస్ చేసుకుంటూ, ఇంకా మా వారు Sugar test చేస్తుంటే ఇంకా నాకు కూడా చేయించుకున్నాను అనమాట. ప్రతిసారి Sugar test చేసుకునేటప్పుడు అదొక ఆరాటం, నాకెంత ఉంది, నాకు కూడా చెయ్యి అని చెప్పనేసి. ఇదిగోండి చూస్తే 97 ఉంది. 97 అనగానే నాకు షుగర్ బార్డర్లో ఉంది, బార్డర్లో ఉంది అని టెన్షన్ పడుతుంటాను. కానీ 100 పైన ఉంటే షుగర్ ఉన్నట్టు అని అంటారు. మరి మీరు ఎవరికన్నా షుగర్ గురించి తెలుసుంటే తప్పకుండా కామెంట్ చేయండి. 97 ఉంటే బార్డర్లో ఉన్నట్టా, లేదు షుగర్ అసలు లేనట్టా అనని. ఇదైతే ఇట్లాగా ఇంట్లో అయితే షుగర్ ఉండేవాళ్ళు, డయాబెటిక్ వాళ్ళు ఈ మిషన్ అయితే ఆక్వా చెక్ ఇది పెట్టేసుకుంటే ఇంట్లో హ్యాపీగా ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు Sugar test అయితే చేసుకోవచ్చు. అమ్మ వచ్చినప్పుడు అయితే ఎక్కువగా చేస్తూ ఉంటారు మా వారు, లేదంటే అసలు ఆ డబ్బాని ఓపెన్ చేసి చూసేదే ఉండదు. ఇంకపోతే అసలు ఎంత చల్లగాలంటే అండి, భలే చల్లగా ఉంటుంది. ఒక్కోసారి ఏమైతే ఫుల్ క్లైమేట్ అంతా ఉమ్మదిచ్చేస్తుంది. ఇప్పుడు ప్రస్తుతానికైతే చాలా బాగుంది క్లైమేట్, చల్లగా గాలి. ఇంకా మేము మాట్లాడుకుంటూ కబుర్లు ఆడుతున్నాం. మా రిషిగాడు వచ్చేసి వెళ్ళిపోయాడు హాస్టల్కి. హాలిడేస్ అయిపోయినాయి, 2 మంత్స్ హ్యాపీగా ఇంట్లో ఉండింది. మాకైతే హ్యాపీ హ్యాపీగా ఉండింది. వెళ్ళేటప్పుడు అది బాధ అంటే మామూలు బాధ కాదండి. నాకైతే 2 డేస్ పట్టింది నేను మళ్ళీ మామూలు అవ్వటానికి. ఇంకా పోతే ఇంకా నేను మా వారు లాస్య వచ్చేసి కాలేజ్కి వెళ్ళిపోయింది. ఇంకా మేము ఏదో కబుర్లు ఆడుకుంటున్నాం. ఎక్కువసేపు కబుర్లు ఆడుకుంటే అవి కబుర్లాగా ఉండవండి, ఏదో ఒకటి ఫైటింగ్ అయిపోతుంటాయి, వాదనలు ఇవన్నీ. భార్యాభర్తలు ఎక్కువసేపు మాట్లాడుకుంటే ఖచ్చితంగా ఏదో గొడవ అవుద్ది. అవునంటారా కాదంటారా కామెంట్ చేయండి. మేము చాలాసేపు గంటలు గంటలు మాట్లాడుకుంటున్నాము, హ్యాపీగా మాట్లాడుకుంటాం అనేది మాత్రం అవాస్తవమే. ఎందుకంటే ఎక్కువసేపు మాట్లాడుకుంటే మాత్రం ఏదో గొడవ అవుద్ది. ఇంకా తర్వాత కాఫీ అయిపోయిన తర్వాత బ్రేక్ఫాస్ట్ కూడా చేసేసుకొని ఇంకా తర్వాత ఈరోజైతే కొంచెం హాస్పిటల్కి వెళ్ళాలనుకుంటున్నాను. చాలా రోజుల నుంచి పెండింగ్ పని ఆగిపోయింది, మా వారికి కుదరక. ఇంకా ఈ 2 డేస్ హాలిడేస్ కాబట్టి ఇలాంటి పనులు కొన్ని అయితే పెండింగ్ పనులు పెట్టుకోవాలనుకున్నాను, చేసుకోవాలని చెప్పని. ఫస్ట్ అయితే టెంపుల్కి వచ్చేసాం. సాటర్డే కదా, వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అనమాట. ఇది వచ్చేసి ఎస్వి యూనివర్సిటీలో ఉంటుంది ఈ టెంపుల్. చాలా బాగుంటుందండి, చాలా కలగా ఉంటారు స్వామివారు. ఇక్కడికైతే వస్తూ ఉంటాను అప్పుడప్పుడు నేను. సాటర్డే సాటర్డే మ్యాక్సిమం రావడానికి ప్రయత్నిస్తూ ఉంటాను. ఇంక ఇప్పుడైతే వచ్చామన్నమాట. టెంపుల్లో దర్శనం అయిపోయింది. స్వామి దగ్గర వేసిన పూలు అవన్నీ ఇచ్చారు, కొబ్బరి చిప్ప అవన్నీ. సరే ఇంకా అవి అక్కడే కూర్చొని తిని ఇంకా అందరూ అక్కడ ఉండే వాళ్ళందరికీ పంచిపెట్టామన్నమాట. ఇంకా అక్కడికో కంప్లీట్ అయిపోయింది. అక్కడ నుంచి ఇదిగోండి Aravind Eye హాస్పిటల్కి అయితే వచ్చేసాము. తిరుపతిలో చాలా ఫేమస్. అంటే Aravind Eye hospital అంటే చాలా మందికి తెలిసే ఉంటుంది. Madurai famous Aravind eye hospital అనమాట. తర్వాత పాండిచేరిలో ఉంది, ఇంకా కొన్ని ప్లేసెస్లో ఉంది. ఇక్కడైతే ఫీజు మనకి తక్కువ, 100 రూపీస్ తీసుకున్నారు. ఫ్రీగా చూడడం కూడా చేస్తారు. ఫ్రీ ఉంది, ఇంకోటి వచ్చి 100 రూపీస్ ఉంది. 100 రూపీస్ దానికి వచ్చాము మేము. ఇక్కడైతే ఫస్ట్ చెకప్లో ఐ హాస్పిటల్ అంటే మనకు తెలిసిందే కదా, ఫస్ట్ మన పవర్ అవన్నీ చెక్ చేస్తారు. తర్వాత అయితే వెయిటింగ్ అయితే చాలాసేపు ఉండింది, 2 అవర్స్ పైనే పట్టింది. మేము వెళ్ళేటప్పటికి 12 అలా అయింది. కంప్లీట్ అయ్యి బయటకు వచ్చేటప్పటికి 2:30 అలా అయింది. వెయిటింగ్ అంటే చాలా కష్టం అండి. మా వారేమో ఫోన్లలో హ్యాపీగా మాట్లాడుకుంటూ ఉన్నారు, నాకేమో తల తిరిగిపోతుంది. అయినా కూడా ఇంకా తప్పదు కాబట్టి వెయిట్ చేసాం. కాకపోతే ట్రీట్మెంట్ అయితే చాలా బాగుంటుందని అంటారు, అందుకనేసి ఇక్కడికి వచ్చామన్నమాట. అయితే ఏం ఇబ్బంది లేదు, కళ్ళు బాగున్నాయని చెప్పారు. కాకపోతే ఈ మధ్య నాకు కొంచెం స్పెట్స్ పెట్టుకుంటే కానీ కనపడటం లేదనమాట. అందుకని వెళ్ళాను. ఏం ప్రాబ్లం లేదు, అదే స్పెట్స్ వాడుకోమన్నారు. ఇంకా ఫైనల్లీ ఇంటికి వచ్చేసిన తర్వాత కొన్ని పార్సల్స్, శారీస్ పార్సల్ చేసేవి ఉన్నాయన్నమాట. ఇంకా అవన్నీ పార్సల్ చేసుకొని అడ్రస్లు అవన్నీ రాయడం అవి చేసుకుంటూ ఉన్నాను. ప్రస్తుతానికైతే కొంచెం పార్సల్స్ అవి నేనే చేసుకుంటున్నాను, అంటే కొంచెం తక్కువే ఉంటాయి కాబట్టి. ఇంకా ఆ రోజు సాటర్డేతో ఆ పనులన్నీ అయిపోయినాయి. ఇంకా నెక్స్ట్ పోతే సండే. సండే అంటే ఇంకా ఫుల్గా వండుకోవడం, తినడం ఇదే కదండి. నాన్ వెజ్ ప్రియులు అయితే ఇంకా నాన్ వెజ్ కంపల్సరీ ఉండాల్సింది. ఇక్కడైతే మటన్ని నేను కుక్కర్లో ఉడకబెట్టి పెట్టేసుకున్నాను ఫస్టే. కొంచెం ఉప్పు, పసుపు, కొంచెం అల్లం తెల్లగడ్డ పేస్ట్, కొంచెం ఆయిల్ వేసి మటన్ అయితే ఉడికిచ్చి ఇట్లా పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత వచ్చేసి ఇంకా చికెన్ అనమాట. సండే అయితే మటన్ తెచ్చుకున్నా, చేపలు తెచ్చుకున్నా, రొయ్యలు తెచ్చుకున్నా, ఏం తెచ్చుకున్నా దాంతోపాటు చికెన్ అయితే ఉండాల్సిందే. ఎందుకంటే చికెన్ అంటే అంత ఇష్టం అనమాట. ఇంకా దోశకి ఇడ్లీకి అని కూడా నానబెట్టి పెట్టేశాను. దోశకి ఇడ్లీకి కాదండి, అది వడలకని నానబెట్టాను మినపప్పు. సండే కదా ఈరోజు చేద్దామని మా వారికి.
ఈ లోపల నా ట్రైపాడ్ వచ్చేసి లాస్య రూమ్లో ఉందన్నమాట. సరే తీసుకొచ్చుకుందామని ట్రైపాడ్ కోసం వచ్చాను ఈ రూమ్లోకి. అబ్బో మా లాస్య ఎంత నీట్గా సర్ది పెట్టుకుందో బెడ్రూమ్ని, తన రూమ్ని. అసలు ఎప్పుడు అరుస్తూ ఉంటానన్నమాట, ఏ నానా సర్దుకోనానా అంటే నేను సర్దుతానంటే మళ్ళీ వద్దంటది, ఆమె సర్దుకోవాలంటది. నువ్వు సర్దితే మళ్ళీ ఎక్కడెక్కడో పెట్టేస్తావు, నేను ఎత్తుక్కోవాలి, నేనే సర్దుకుంటా అంటది. చెప్పి చెప్పి నాకు తలనొప్పి వచ్చేస్తుంది. కానీ ఈరోజు ఫస్ట్ టైం చూస్తున్నాను నీట్గా సర్ది పెట్టుకుంది. ఒక్కసారిగా షాక్ అయిపోయా. ఏరా అంటే ఇప్పుడే సర్దుకున్నా అనింది. ఇంక ఈ లోపల ఆమె ఏదో ఫేస్ ప్యాక్ ఏదో వేసుకుంటా ఉంది.
పూసుకొని వంట చేయమంటావా?
10 నిమిషాలు ఉంచుకొని తీసేయి.
మిగిలిందని పూస్తున్నావు కదా నువ్వు నాకు, లేకుంటే పుయ్యవు కదా. వంట చేసుకోవాలా నేను, ఈ సోకు చేయాలా?
తిరుగు. వీడియో ఆపుతావా ఆపా?
షాక్ రియాక్షన్ చూసారు కదండి. నేను వద్దంటుంటే బలవంతంగా పూసి మళ్ళీ నా మీద అరుపులు, పిల్లల అజమాయిషిలా ఉంటుంది అన్నమాట. నెక్స్ట్
బీట్రూట్ పౌడర్ అంటది, మిగిలిందని పోస్తుందా మనకి.
మిగిలిందనే?
మిగిలిందని కాదు, ఎక్కువ కలిపా.
అదే మిగిలిందని.
అందుకని మన ఇద్దరి మీద ప్రయోగాలు వేస్తుంది ఇప్పుడు ఆమె.
చెప్పా మా
ఎంట్రుకలు కానికుండా పోయి, ఎంట్రుకలు కానీ బాక, ఎంట్రుకలు ఎత్తు, ఎంట్రుకలు ఎత్తండ్రా. ఎవరాడా సోనియా?
వీడియో ఆమె.
బా.
అయ్యో అది ఏం లేదు, బీట్రూట్ పౌడరే. నువ్వు అంతా పెట్టవాళ్ళ ఎక్స్ప్రెషన్స్.
ఐబ్రో.
ఒక పక్క కరెంట్ లేదు, టైం ఏమో 12:30, ఈ కూరలు చేయాలి ఇప్పుడు. ఇదొకటి.
ఇలా ఉందన్నమాట ఈ హడావిడి. దాంట్లో అసలు సండే ఎవరన్నా కరెంట్ తీస్తారండి? సండే కరెంట్ తీస్తే అసలు మామూలుగా రాదు కోపం. అసలు అందులోకి లేట్ అయిపోయింది మాదొకటి. సండే అంటే ఎప్పుడూ లేట్ వెళ్ళండి మాది. సండే నిదానంగా లేవడం నిదానం, బ్రేక్ఫాస్ట్ నిదానం, వంట అయితే ఏ మధ్యాహ్నం 3 అవుద్ది తినేటప్పటికి. కాకపోతే ఒక్కొక్కసారి తొందరగానే చేసేస్తాను. కానీ ఎంతైనా సండే అంటే లీజర్గానే అవుతుంటాయి పనులు. ఇంకొచ్చేసి నేను చికెన్ ఫ్రై చేస్తున్నాను. ఇది చాలాసార్లు రెసిపీ అయితే షేర్ చేస్తున్నాను, అందుకని ఇప్పుడైతే ఏం చెప్పట్లేదు. ఇంకా చూసారా కరెంట్ అయితే వచ్చేసింది. ఇంకా దబదబదబా మిక్సీకి వేసేసి ధనియాల పొడి కావాల్సి ఉంది. ఇంకా తర్వాత నేను మటన్ కర్రీకి చేస్తున్నాను అనమాట. ఈ మసాలాలు చూపిస్తున్నానండి. ధనియాల పొడి కొంచెం వేసాను కదా, అల్లం తెల్లగడ్డ పేస్ట్ వేసాను, ఒక 3 జీడిపప్పులు వేసాను. తర్వాత కొబ్బరి చిన్న ముక్క కొబ్బరి తీసుకున్నా. తర్వాత గసగసాలు, మటన్ కర్రీకి అయితే గసగసాలు కంపల్సరీ వేస్తేనే బాగుంటుంది. ఇదిగోండి కొబ్బరి కూడా మరీ ఎక్కువ కాకుండా చాలా చిన్న ముక్క తీసుకున్నాను అనమాట. నేను అరకిలో మటన్కి చేస్తున్నాను, మటను మునక్కాయ చేస్తున్నాను. రెసిపీ అయితే చూపిద్దామని వీడియోలో షేర్ చేస్తున్నాను. మీరు చేస్తుంటారా మటన్ మునక్కాయ కూర? ఇదైతే ఎర్రగడ్డలు పచ్చిమిర్చి కొంచెం చాప్ చేసి పెట్టుకున్నా కదా, దాన్ని కూడా కొంచెం ఈ మిక్సీ దానిలో వేసేసి మొత్తం మిక్సీ పడుతున్నాను అనమాట. కొంచెం ఆనియను అవన్నీ కలిపేసి ఇంకా తర్వాత మిక్సీ వేసేసిన తర్వాత ఇంకా నేను వెళ్ళి ఫ్రెష్ అయిపోయి స్నానం చేసేసి వచ్చి కిచెన్ ఇవంతా ఫస్ట్ క్లీన్ చేసేసి అసలు చిరాకు వచ్చేసిందండి నిజంగా. అదొకటి వద్దంటుంటే బీట్రూట్ పౌడర్ మొహానికి వేసింది లాస్య. ఇంకా తర్వాత ఈ వంటిల్లో గందరగోళం, కరెంట్ లేదు. కరెంటు లేకపోవడం అంటే ఫ్యాన్ ఉంది కానీ ఇక్కడ అన్ని రూమ్స్లో ఉన్నాయి కానీ కిచెన్లో ఫ్యాన్ ఉండదు కదా మనకి. ఇన్వర్టర్ కూడా పనిచేయలేదు, లైట్ కూడా అన్ని రూమ్స్ పనిచేసాయి కానీ కిచెన్లో ఓకే అయితే ఫ్యాన్ లేదు కాబట్టి ఇంకా చాలా ఇబ్బంది అయిపోయింది, విసుగొచ్చేసింది. మొత్తానికి ఫ్రెష్ అయిపోయి కిచెన్ క్లీన్ చేసేసి వచ్చి ఇక్కడ మీకైతే మటన్ కర్రీని షేర్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే ప్యాన్ పెట్టేసి ఆయిల్ వేసి ఎర్రగడ్డ పచ్చిమిర్చి కొంచెం బాగా చాప్ చేసేసుకున్నాను చాపర్లో వేసి. అప్పుడైతే మనకి గ్రేవీ బాగా వస్తుంది అన్నమాట కూరలకి. తర్వాత అవి పచ్చివాసన పోయి వేగిన తర్వాత కొంచెం టమాటో కూడా వేసాను. అర కేజీ మటన్కి నేను ఒక 2 చిన్న టమాటాస్ వేసాను. ఆనియన్ కూడా చిన్నవి 2 వేసాను, పెద్దవి అయితే ఒకటే సరిపోతుంది, ఒక్క పెద్ద ఆనియన్ ఒక్క పెద్ద టమాటో సరిపోద్ది. తర్వాత ఈ మసాలా ముద్దనంతా కూడా వేసేసి పచ్చివాసన పోయేంత వరకు వేగించేసుకొని తర్వాత కారం తగినంత కారం వేసుకోవచ్చు. నాదైతే మసాలా కారం కాబట్టి నేను ఒక 1.5 స్పూన్ దాకా వేసాను. తర్వాత మునక్కాయలు, కారం కూడా పచ్చివాసన పోయిన తర్వాత మునక్కాయ కూడా వేసేసాను. వేసి కొంచెం ఒక 2 మినిట్స్, ఎక్కువ అవసరం లేదు, 2 మినిట్స్ మూత పెట్టి కొంచెం మగ్గించి తర్వాత ఈ ఉడకపెట్టుకున్న మటన్ని ఈ వాటర్ని అంతా కూడా వేసేసాను. నేను మిక్సీ జార్లో ఆ మసాలా పట్టిన దానికి ఆ వాటర్ అంతా తీసేసుకొని కొంచెం అవన్నీ కలిపి ఈ వాటర్ కింద వేసాను. మటన్ ఉడకపెట్టిన వాటరు, ఈ మసాలా అవి వాటరు అంతే, ఇంక ఎక్స్ట్రాగా నేనేం వాటర్ వేయట్లేదు. ఇంకా కొత్తిమీర చల్లేసి ఒకసారి ఉప్పు అవి చూసుకొని కొంచెం ఉప్పు తక్కువైతే ఉప్పు కూడా వేసాను. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టేసి కూరనైతే ఉడికిచ్చేసుకోవటమే అనమాట. మనకు ఆల్రెడీ మటన్ అన్నీ ఉడికిపోయినాయి. మునక్కాయ కూడా చాలా తొందరగా ఉడికిపోతుంది. చూసారా, ఆయిల్ కూడా పైకి వచ్చేసింది. మనకి గుజ్జు ఎంత కావాలి, గ్రేవీగా కావాలా అలా చూసుకొని దాన్ని బట్టి ఆపేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను కొత్తిమీర పైన చల్లేసి ఆపేసాను. మటన్ ఫ్రై కూడా అయిపోయింది. నా వీడియోస్లో చాలా వీడియోస్ నాన్ వెజ్ స్పెషల్స్ అన్నీ ఉన్నాయి, ఒక్కసారి మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ఇది వచ్చేసి బాస్మతి రైస్ చేశాను నేను ఫస్ట్ టైము. నిన్న షార్ట్ వీడియో కూడా షేర్ చేశాను. ఫస్ట్ టైం బాస్మతి రైస్ని అన్నం కింద వండా. ఎప్పుడు పులావు బిర్యానీ అవే చేస్తుంటా కదా, ఈసారి అయితే చేశాను. నిజంగా చాలా బాగుందండి. మీరు ఎవరైనా ట్రై చేయని వాళ్ళు ఉంటే ఒకసారి ట్రై చేసి చూడండి. రైస్ ప్లేస్లో బాస్మతి రైస్ని అన్నంగా వండుకోవడం. నార్త్ సైడ్ అయితే నేను చాలా చూసున్నాను. మేము నార్త్లో ఉన్నప్పుడు వాళ్ళు రైస్ అంటే బాస్మతి రైసే వండుకుంటారు. మామూలుగా మనం చాలా తక్కువ కదా చేసుకుంటాం బాస్మతి రైస్తో. మీరు ఎవరైనా చేస్తారా కామెంట్ చేయండి. చాలా తక్కువ, నేనైతే ఫస్ట్ టైం చేస్తున్నాను. భలే ఉన్నింది అసలు. నాన్ వెజ్ కర్రీస్కి మటన్ కూరకి బాస్మతి రైస్ వేడి వేడిగా అబ్బబ్బా నిజంగా టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉందండి.
అసలు కంచం అయితే ఖాళీ చేసేసాము. చాలా బాగా కుదిరినాయి, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా కొంచెం సేపు రెస్ట్ తీసుకొని నేనైతే షార్ట్ వీడియోకి ఎడిటింగ్ అవన్నీ చేసేసుకొని ఇవన్నీ అయ్యేటప్పటికి కరెక్ట్గా 4-5 అయింది. వర్షం అనమాట, టకటకడ సడన్గా పెద్ద వర్షం పడిపోయింది. అసలు ఎప్పుడు వర్షం పడుతుందో ఎప్పుడు ఎండ వస్తుందో అర్థం కావట్లేదు, వాతావరణం అలా ఉంటుందన్నమాట. ఇంకా నేనైతే మార్నింగ్ వడలకని నానపెట్టాను కదా, మినపప్పు చూపించాను కదా, దాన్ని వచ్చేసి ఇదిగోండి మిక్సీకి పట్టేసి ఆల్రెడీ ముందుగానే ఈ వర్షం పడకముందే మిక్సీకి పట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. తర్వాత ఈ ఎర్రగడ్డలు, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవి కొంచెం బాగా చాప్ చేసేసి ఇదిగోండి ఫ్రిడ్జ్లో పెట్టుకొని వేస్తానండి నేను వడలు. యాక్చువల్గా వడలు కానీ కలుపుతుంటే లాస్య ఉండి ఎప్పుడు వడల్లాగా వద్దుమా, ఈసారి బోండాల్లాగా చెయ్యి అని అనేది. సరే అనేసి కొంచెం మారుద్దామని చెప్పని చిన్న చిన్న బోండాల్లాగా, మినప బోండాలు అంటారు కదా, మీరు చేస్తుంటారా అలాగా కామెంట్ చేయండి. నేనైతే చాలా తక్కువ చేస్తా బోండాల్లాగా, వడల కిందే చేస్తాను ఎక్కువ. ఇదైతే చిన్న చిన్న బోండాల్లాగా వేస్తున్నాను. చాలా బాగా కుదిరినాయి టేస్ట్. అప్పుడప్పుడు ఇలా డిఫరెంట్గా ట్రై చేస్తూ ఉండాలి కదా. మామూలుగా మేము నెల్లూరు బోండాలు చేస్తాం, దోశ పిండితోనే బోండాలు చేస్తాం, అవి కూడా చాలా బాగుంటాయి. ఈసారి ఎప్పుడైనా వీడియోని అయితే షేర్ చేస్తాను. ఆల్రెడీ షార్ట్ వీడియోస్లో చూపించినట్టున్నాను, బట్ ఫుల్ వీడియో ఈసారి ఎప్పుడైనా చేసి చూపిస్తాను మీకు. నెల్లూరు బోండాలు చాలా ఫేమస్, బట్ ఇవైతే మినప బోండాలు అన్నమాట. చూసారా ఎంత బాగున్నాయో, కలర్ వైజ్ కానివ్వండి, క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగా ఉన్నాయి. ఒక్కసారి ట్రై చేసి చూడండి. నేనైతే వడలకి మినపప్పు మాత్రం ముందుగా మిక్సీకి వేసుకున్న తర్వాత ఒక గంట 2 గంటలైనా ఫ్రిడ్జ్లో పెడతానండి. అసలు ఏ మాత్రం ఆయిల్ పీల్చ, మీరు చూస్తున్నారు కదా అసలు ఆయిల్ ఎక్కడైనా ఉందా చూసారా? ఆయిల్ చాలా అసలు చేతికి కూడా అంటదన్నమాట. చాలామంది అనుకుంటారు ఫ్రిడ్జ్లో పెడితే ఆయిల్ పీలుస్తుంది ఎక్కువ అని, ఏముండదండి, చాలా బాగా వస్తాయి కూడా వడలు. ట్రై చేసి చూడండి. అప్పటికప్పుడుకి వేసి తినేటివి అంత బాగా రావు అదనమాట. ఇలాగైతే మా ఫుడ్ అంతా సండే గడిచిపోయింది. ఇంకా ఫైనలీ నాకైతే సాయంత్రం అయ్యేటప్పటికి పిచ్చెక్కిపోయి కిందకు వచ్చేసాను వాకింగ్ చేద్దామని. ఎక్కువసేపు ఒక డే అంతా ఫుల్గా ఇంట్లో ఉంటే నాకు తలనొప్పి వచ్చేస్తుంది. కొంచెం అలా చల్లగాలికి వెళ్ళాలనిపిస్తుంది కిందకో బయటకో. ఇక్కడైతే వచ్చేసాను కింద వాకింగ్ చేద్దామని నేను లాస్య ఇద్దరమే. ఇలా మా వీకెండ్ జరిగింది. మరి మీకు నచ్చిందా మా వీకెండ్ వ్లాగ్? నచ్చితే మర్చిపోకుండా ఒక లైక్ ఇవ్వండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి కొత్తగా చూసే వాళ్ళైతే, అండ్ కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మళ్ళీ ఇలాంటి బోల్డ్ అని వీడియోస్ చూడాలనుకుంటే మరి మీరు ఏం చేయాలి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.